నెట్టెంపాడులో భాగమైనటువంటి తొంభై తొమ్మిది వంద ప్యాకేజీలు కూడా పూర్తి చేస్తే ఈ ప్రాంతానికి నీళ్లు పారుతాయని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా ఈ ప్రాంత ప్రజలకు నీళ్లు పారించడానికి తొంభై తొమ్మిది వందో ప్యాకేజ్ కూడా త్వరలోనే పనులు ప్రారంభిస్తామని కూడా మీ అందరికీ సవినయంగా నేను మనవి చేస్తూ, అట్లాగే కృష్ణానది మధ్యలో గల గుర్రంగడ్డ గ్రామానికి మంజూరైన బ్రిడ్జి నిర్మాణాన్ని కూడా చేయాలని అడుగుతున్నారు. తప్పనిసరిగా పరిశీలన చేసి దాన్ని ముందు తీసుకొని పోతామని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తాం. మిత్రులారా, చివరిగా మీ అందరికీ చెప్పేది ఒక్కటే, మన ఓటు మన భవిష్యత్తుకు సంబంధించింది, మన బతుకు సంబంధించింది. దోపిడీ చేసే దొరలకు కానీ, సంపదను దోచిపెట్టే బహుళజాతి సంస్థల వ్యాపారస్తుల పార్టీ అయిన బీజేపీకి కానీ, అదే వ్యాపారస్తుల పార్టీ దోపిడీ చేసుకునే పార్టీ, వీళ్ళ పార్టీలకు ఓటేస్తే మన ఓటు అన్యాయం చేస్తే మన గొంతు మనం కోసుకున్నటువంటి వాళ్ళు అవుతాం. రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు, బలహీన వర్గాలకు సంబంధించి ఓబీసీలకు సంబంధించి క్యాస్ట్ సెన్సస్ చేపిస్తాం, వాళ్ళ జనాభా దామాషా ప్రకారం దేశంలో సంపదని రాజ్యంలో వాటాన్ని కూడా వాళ్ళకి వచ్చేటట్టుగా చేస్తామని రాహుల్ గాంధీ గారు మాటిచ్చారు. దేశవ్యాప్తంగా చెప్తూ ముందుకు పోతా ఉన్నారు. అందుకే రాష్ట్రంలో ఉన్నటువంటి గద్వాల నడిబడ్డు నుంచి రాష్ట్ర ప్రజలందరికీ పిలిపిస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా బలహీన వర్గాలు సోదరులారా, అనేక దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి క్యాస్ట్ సెన్సస్ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే చేస్తాం దేశవ్యాప్తంగా అని చెప్తున్నారు. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలు మొత్తం యావత్తు కట్టబెట్టుకొని కుల గణన జరగటానికి, ఓబీసీలకు కావాల్సిన న్యాయం జరగటానికి, సంపద రావటానికి అది చేసే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసుకొని పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావటానికి ఉపయోగపడేట్టుగా ఓబీసీ మిత్రులు, నాయకులు, కార్యకర్తలు, కుటుంబాలు అందరూ కూడా ఏకోన్ముఖంగా ఆలోచన చేసి ఓటేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నగరాల్లో అన్నదమ్ముల్లాగా కలిసి ఉండే మనల్ని వైషమ్యాలు సృష్టించి ఓట్ల కోసం పగలు, కక్షలు, కార్పణ్యాలు పెంచేటువంటి భారతీయ జనతా పార్టీ కావాలా? లేకపోతే ఒక నాగార్జున సాగర్ కట్టి, ఒక శ్రీశైలం కట్టి, ఒక జూరాల కట్టి, ఒక నెట్టెంపాడు కట్టి, ఒక కోరసాగర్ కట్టి, ఇటువంటి ప్రాజెక్టుల ద్వారా కల్వకుర్తి ఎత్తిపోతల లాంటివి కట్టి ప్రజలందరూ బాగు కోసం పనిచేసే కాంగ్రెస్ ప్రభుత్వాలు కావాలా? ఒక్కసారి ఆలోచన చేయండి.
ఇల్లు లేని పేదవాళ్ళందరికీ ఇల్లు ఇస్తూ చివరికి గద్వాల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఒక మాట చెప్తున్నాం. గట్టు సంబంధించినటువంటి ఎత్తిపోతల పథకం గురించి ఈ ప్రాంత ప్రజలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తా ఉన్నారు, ఆశిస్తా ఉన్నారు. మిత్రులు అడిగారు, సరిత గారు కానీ, మల్లు రవి గారు కానీ, సంపత్ కుమార్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారు కానీ, మాజీ చైర్మన్ గారు కానీ, లేకపోతే మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు కానీ, వీళ్ళందరూ ఒకటే చెప్తా ఉన్నారు, మనం ఖర్చు పెట్టే ప్రతి పైసా ఈ ప్రాంత ప్రజల జీవితాల్లో మార్పు తేవటానికి ఉపయోగపడాలి. అలా ఉపయోగపడాలంటే మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి గట్టు ఎత్తిపోతల పథకానికి సంబంధించి వెంటనే నిధులు శాంక్షన్ చేపించి పనులు మొదలుపెట్టించే కార్యక్రమం చేపించమని చెప్తా ఉన్నారు. గత ప్రభుత్వం లాగా కేవలం ఓట్ల కోసం రాయేసి వెళ్ళిపోవటం కాదు, నీళ్లు పారించటే మన అందరి ముందున్నటువంటి ఏకైక లక్ష్యం. తప్పనిసరిగా నీళ్లు పారిస్తాం, దాన్ని పూర్తి చేస్తామని కూడా మీ అందరికీ సవినయంగా నేను మనవి చేస్తా ఉన్నా. గద్వాలకు తలమానికమైనటువంటి, ఈ రాష్ట్రానికే తలమానికమైనటువంటి ఇక్కడ నేతన్నలు ఉన్నారు, చేనేత కార్మికులు. గద్వాల పట్టు చీర ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఈ కళని, ఈ శక్తిని కాపాడుకున్నాం. ఇక్కడ కావలసినటువంటి పార్కులు, చేనేతలకు కావలసినటువంటి పార్కులు కూడా ఎస్టాబ్లిష్ చేసుకొని కావాల్సిన నిధులు కూడా తెచ్చుకొని భవిష్యత్ తరాలకు కూడా దీన్ని అందిద్దామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాం.